మన సుమాంజలి షాపింగ్ మాల్ లో వీకెండ్ ఆఫర్స్ ఉన్నాయని మీకు తెలుసా? అవునండి, మన సుమాంజలి షాపింగ్ మాల్ రెగ్యులర్ కస్టమర్స్ weekend కోసమే వెయిట్ చేస్తారు. ఇక్కడ మీరు చూస్తున్న ఈ క్రష్ బెల్లా శారీస్ బయట మార్కెట్ లో 800 కి సేల్ చేస్తే, మన సుమాంజలి షాపింగ్ మాల్ లో వీకెండ్ ఆఫర్స్ లో 480 కే సేల్ చేస్తున్నారు. ఈ వీడియో చూశాక నా అక్క చెల్లెలు అందరూ ఇంత మంచి ఆఫర్స్ ని సద్వినియోగం చేసుకోవాలంటే ఈ శనివారం మన సుమాంజలి షాపింగ్ మాల్ కి తప్పకుండా రండి. ఇంకా 3 పీస్ సెట్ కుర్తీస్ 350 కే సేల్ చేస్తున్నారు. ఇందులో మనకు సైజెస్ M to XXL వరకు అవైలబుల్ లో ఉన్నాయి. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా 99 కే single tops M to XXL sizes వరకు అవైలబుల్ లో ఉన్నాయి. పార్టీ వేర్ కుర్తీ సెట్స్ లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. అన్ని ఆఫర్స్ ఆడవాళ్ళకే నా అక్క, మాకేం లేవా అనుకునే నా అన్నదమ్ముల కోసం కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి. అవేంటో తెలుసుకోవాలని ఉందా? అయితే నాతో రండి. ఈ వీకెండ్ ఆఫర్ లో 999 కే 3 ఫార్మల్ కాటన్ ప్యాంట్స్, ఇంకా 999 కే 3 జీన్స్ కూడా ఇస్తున్నారు. మరి వాటికి షర్ట్స్ ఎలా అని ఆలోచిస్తున్నారా? అస్సలు టెన్షన్ పడకండి, 999 కే 3 షర్ట్స్ కూడా ఇస్తున్నారు. 2000 కే 3 డ్రెస్సెస్ అంటే చాలా రీజనబుల్ రేట్ అండి. మిస్ కాకుండా ఈ వీకెండ్ ఆఫర్ ని యూజ్ చేసుకోండి.